నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే న్యూ స్టాక్ అయితే తీసుకొచ్చాను. న్యూ మోడల్ శారీస్ అయితే చాలా బాగున్నాయి. వీడియో చూస్తూ అయితే అలాగే మాట్లాడుకుందాం కొన్ని విషయాలు. శారీస్ అయితే చూస్తుండండి మీరు. మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. అలాగే శారీస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ అయితే చేయండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా ప్లీజ్. మీరు ఇచ్చే ఒక లైక్ వీడియో ముందుకు వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. అన్నీ ఆన్లైన్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. ఇవైతే రోజ్ గోల్డ్ శారీస్. నేనైతే ఎక్కువ ఎక్కువ అయితే తీసుకురాలేదు. ఒకసారి అయితే ఆన్లైన్లో చూద్దాం అన్నట్లుగా ఆన్లైన్ శారీస్ అయితే కొన్ని తీసుకొచ్చాను. మనకి ఆన్లైన్లో ఎలా పోతాయో తెలియదు కదా, ఇంకా ఫస్ట్ టైం ఆన్లైన్ అయితే స్టార్ట్ చేసాం కదా, అందుకనే నేనైతే కొన్ని కొన్ని శారీస్ అయితే తీసుకొచ్చాను. అన్నీ ఆన్లైన్ ట్రెండింగ్ శారీసేనండి, చాలా బాగున్నాయి. ఇవి బ్లాక్ అండ్ వైట్ శారీస్. ఇవి మంగళసూత్ర అండి, నెక్లెస్ మోడల్ శారీసు. ఎవరికైనా శారీస్ కావాలి అంటే వాట్సాప్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అయితే అవ్వండి. All over India free shipping అండి, ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. ఒకసారి అయితే నా మీద నమ్మకంతో అయితే బుక్ చేసుకొని చూడండి. కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా పంపిస్తానండి. ఇప్పుడు ఆన్లైన్ అంటే చాలామంది ఆన్లైన్ పేమెంట్ చేయాలి అంటే కొంచెం అనుమానంగా ఉంటుంది కదా, అలా ఏం లేదండి, ఖచ్చితంగా నేనైతే పంపిస్తాను, జెన్యున్గానే ఉంటాను. శారీస్ అయితే చాలా బాగున్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కైనా పెట్టండి, లేదంటే వాట్సాప్ నెంబర్కైనా కాంటాక్ట్ అవ్వండి. ఇంటి దగ్గర కూడా కొన్ని శారీస్ పోతాయి కదా అని కొన్ని కొన్ని ఇంటి దగ్గర పోయేటివి నేను తీసుకొచ్చాను, ఆన్లైన్ శారీస్ తీసుకొచ్చాను. ఇంట్లో ఖాళీగా ఉండి resellingbusiness, శారీ బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అవ్వండి. శారీస్ అయితే రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తానండి నేను. వీడియోలో చెప్పిన దానికన్నా కొంచెం తక్కువే ఉంటుంది resellers కి.
రీసెల్లింగ్ చేసేవాళ్ళు వాట్సాప్ గ్రూప్లో స్టేటస్లో అలా పెట్టి శారీస్ అయితే మీరు సేల్ చేయండి. నేనైతే నా దగ్గర ఉన్న శారీస్ మీకు ఫొటోస్ పెడతాను, రేటు కూడా చెప్తానండి. దాన్ని బట్టి మీరు 50 రూపీస్ అయితే యాడ్ చేసుకొని శారీ అయితే సేల్ చేయండి. ఎక్కువ మార్జిన్ అయితే ఆశించద్దండి, ఎందుకంటే ఫస్ట్ టైం మీరు రీసెల్లింగ్ చేసే వాళ్ళైతే మీరు ఎక్కువ రేట్ పెట్టారనుకో మీ దగ్గర తీసుకోవడానికైతే ఎవరు ఇష్టపడరు. అందుకనే రీజనబుల్ ప్రైస్కి అయితే ఎవరైనా తీసుకుంటారు కదా. ఎవరైనా కావాలి అనుకుంటే ఒక శారీ అయితే నా దగ్గర బుక్ చేసుకొని చూడండి, బాగుంది అనిపిస్తే ముందు ముందు అయితే తీసుకోవచ్చు. శారీ అయితే మీకు ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది కాబట్టి అందుకనే మీరైతే 50 రూపీస్ కన్నా ఎక్కువ అయితే యాడ్ చేసుకోవద్దండి. వీడియోస్ అయితే తొందరలోనే పెడతానండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టండి. నా దగ్గర అయితే చాలా వరకు 1000 లోపే ఉంటాయండి శారీసు. ఎక్కువ అంటే 2-3 సెట్స్ అయితే తీసుకొస్తాను, ఎక్కువ 1000 పైన, అంతకన్నా అయితే ఎక్కువ తీసుకోను. ఎందుకంటే ఎక్కువ రేటు కావాలి అనుకుంటే షాప్స్కి అయితే వెళ్తారు చాలామంది, మోడల్స్ ఎక్కువ దొరుకుతాయని. అందుకనే నేనైతే ఎక్కువ రేటు అయితే తక్కువే తీసుకొస్తానండి. అన్నీ 1000 లోపే ఉంటాయి మన దగ్గర. శారీస్ అయితే చాలా బాగున్నాయి. క్యాట్లాగ్ శారీసు, సిల్క్ మిక్సింగ్ శారీసు అన్నీ చాలా బాగున్నాయి. మన ఛానల్లో అయితే ముందు ముందు గివ్ అవేస్ ఉంటాయండి. గివ్ అవే శారీ గిఫ్ట్గా పొందాలి అనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. అలాగే లైక్ చేయాలి, కామెంట్ అయితే పెట్టండి. వీడియో మొత్తం పూర్తిగా అయితే చూసి ఉండాలండి. అలాగే లైక్, మీరు ఎన్నో లైక్ అనేది కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో, శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి thank you అండి.